ఏఈఓలు కానీ ఏఓలు కానీ వాళ్ళందరినీ పిలిపించేసి, ఎంఆర్ వాళ్ళని అందరినీ పిలిపించేసి రైతులు రైతుల దగ్గర వాళ్ళ మాఫీ పట్టలేదని మీరు అన్ని ఎంక్వైరీ చేసుకొని ఏ గ్రామంలో కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మీరు అన్ని గ్రామ అన్ని ఇళ్ళకి తిరుక్కుంటా ఎవరికి మాఫీ అయింది ఎవరికి మాఫీ కాలేదు అనేది ఒక లిస్ట్ ఒకటి తయారు చేసి మనం రైతులకి అందరికీ రుణమాఫీ పడేలాగా మనం చేస్తూ ముందుకు పోవాలి. అలానే మన ఎమ్మెల్యే గారు నిన్న చెప్పిన మాటలలో కూడా అందరికీ అందేలాగా చేస్తూ మీ అందరికీ రుణమాఫీ మేము అందిస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చారండి. ఇంకా కాని ఇంకా కాని వాళ్ళు ఎవరైనా ఉంటే అధికారులు ఏవో గాని ఏవో వాళ్ళందరూ వాళ్ళ లిస్ట్ ఒకటి తయారు చేసుకొని దాన్ని ఒక ప్రణాళికంగా తయారు చేసి ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తం దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఒక పలానా.
ఈ రోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మన మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీయుత గౌరవనీయులు సండ్ర వెంకట వీరయ్య గారు మా విమర్శలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రైతులకి రుణమాఫీ జరగట్లేదు అనేది పచ్చి అబద్ధం. రుణమాఫీ జరగడానికి ముందు అధికారులు, బ్యాంక్ అధికారుల సహకారం అవసరం. వివిధ బ్యాంకుల్లో తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా ఆ పాస్ పుస్తకాలు కానివ్వండి, లేదా రకరకాల కారణాలు, మేము మొత్తం ఒక ఇరవై ఎనిమిది కారణాలు గుర్తించారు మా అధికారులు, మా ఏఓస్. వాళ్ళంద వాళ్ళు చెప్పేవన్నీ కూడా చాలా చిన్న కారణాలు. రైతుల్లో ఉన్నటువంటి నిరక్షరాస్యత మూలంగా వాటిని మార్పులు చేసుకోలేకపోయారు. ఆ మార్పుల కోసమే ఈ రైతు రుణమాఫీ అనేది ఆలస్యం అవుతుంది. కానీ అందులో ప్రభుత్వానికి ఎలాంటి దురుద్దేశం లేదు. రైతులందరికీ రుణమాఫీ జరగాలని మేము ఏకపక్షంగా కోరుకుంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్. రైతులంటేనే మా కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరు గుర్తించాలి.
అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, నిన్న మరి మన మాజీ mla వెంకటవీరయ్య గారు వారు నిన్న మాట్లాడింది చాలా ఇడ్డూరుగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో మా నాయకుడు డాక్టర్ మట్టా దయానంద్ గారికి టికెట్ వచ్చినట్టయితే ఈ రోజు ఆయన ఇక్కడ విమర్శించే హక్కు కూడా లేకుండా పోయేది. అసలు ఇక్కడ ఆయన సోదిలో లేకుండా పోయేది. ఆ రోజు మా నాయకుడికి అవకాశం రాలేదు కాబట్టి ఈ రోజు మాట్లాడుతుంది ఇక్కడ. కానీ ఒక ఒక నాయకుడు కాదు, మా డాక్టరే కాదు, మా మా డాక్టర్ గారికి అన్ని గోరుగోటాలు ఏదో వ్యవహారం చేసి సర్టిఫికెట్లు ఏదో క్యాన్సిల్ చేసినా మా నాయకురాలను ఇంకొకరిని తయారు చేసి మా ఇద్దరు నాయకులు అయ్యారు. ఇప్పుడు నాగమయ్య గారి మీద ఓడిపోయారైనా బుద్ధి లేదా? ఇట్లాంటి మాట్లాడటం కరెక్టేనా?
ఒక మహిళ సత్తుపల్లిలో ఒక చరిత్ర సృష్టించింది. మొట్టమొదటిసారిగా ఒక మహిళ మీద ఓడిపోయిన వ్యక్తి మరి ఎలా మాట్లాడవచ్చా? రుణమాఫీ అనేది ఎలా? ఆ రోజు రుణమాఫీ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానన్న కేసీఆర్ ఆ లక్ష రూపాయలది ఇవాళ రెండు లక్షలు దాకా పోయినాయి. అన్ని వడ్డీలు వడ్డీలు పెరుగుకుంటూ పోయినాయి కదా. అయినా సరే మా ప్రభుత్వం ఏం చెప్పింది, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, రెండు లక్షలు రుణమాఫీ అన్నారు. ఆ రెండు లక్షలకి మూడు విడతలుగా చేసుకుంటూ వచ్చాడు. రెండు లక్షల పై పడి ఉన్న దానికి ఏవోలు వాళ్ళందరూ ఇంటింటి తిరిగి దానికి చేసి దానికి ఏ విధంగా ఎలా చేయాలి ఏందనేది మాకు ప్రపోజల్ పంపిస్తారు, అవి కూడా చేస్తామన్నారు. మా రాష్ట్ర మా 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 ఖమ్మం జిల్లా మంత్రివర్యులు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, వారు కూడా చెప్పారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారు వారు చెప్తున్నారు, అంశాల వారీగా ఏ అంశాలు లేకుండా మేము రుణమాఫీ చేస్తాం, రెండు లక్షలని కూడా ఆ పైబడి రెండు లక్షల లోపు కూడా రుణమాఫీ చేస్తున్నాం అంటున్నారు. మరి వీళ్ళు ఏమైనా చేశారా? మరి ఈ ఈ విధంగా మా మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మీద మరి ఈ విధంగా వాళ్ళు మాట్లాడితే ఇక్కడ ఊరుకోవడానికి ఎవరూ లేరు. ఇక్కడ
ఆ వేదికలో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు మరి వారు మాట్లాడటం చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే వారి ప్రభుత్వంలో లక్ష మాఫీ అన్నారు, నాలుగేళ్ళైంది, ఎవరు కూడా అందరూ మాఫీ కాలేదు. ఆ లక్ష రూపాయలు కూడా సంవత్సరానికి పాతిక వేలు పద్దెనిమిది వేలు ఆ లెక్క వేసి కొందరికి మాఫీ అయిందండి, కొందరు మాఫీ కాలే, మాకు అసలే మాఫీ కాలే. ఆ విషయంలో వాళ్ళ దాన్ని పక్కన పెట్టుకొని మన ఏకకాలంలో మనం లక్ష, లక్షన్నర, రెండు లక్షలు మనం ఒకే దఫా మాఫీ చేస్తుంటే అది చూసి తట్టుకోలేక వాళ్ళు ఏదో ఒక విమర్శించాలని చెప్పేసి అని ఒక ఆలోచన తప్ప అది ఒరిజినల్ విమర్శలు కాదు. కనుక ఇలాంటి విమర్శలు చేసుకుంటూ పోతే మీకు మొన్న వచ్చిన ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, ఈసారి ముప్పై తొమ్మిది మీ పార్టీ ఉంటుందని చెప్పేసి మీకు సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. కనుక మీరు ఇంక్కసారి కనుక మా ఎమ్మెల్యే గారు మీరు కనుక ఇలాంటి అవాహ సేవకులు పేలిస్తే మిమ్మల్ని అసలు మేము రోడ్డు మీద పోతున్నామని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తాను.
ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా రుణమాఫీ మీదనే ఈ యొక్క సమావేశం నడపడం జరుగుతుంది. మన మాజీ ఎమ్మెల్యే గారు సత్తుపల్లిలో మీటింగ్ పెట్టి రైతుల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అంత సబబు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఒక ఆరు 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 ఐదు నెలల్లోనే కార్యక్రమాలు కొనసాగింపటం జరుగుతుంది. అయితే ఈ ఆరు నెలల్లో గతంలో చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉన్నప్పటికి కూడా అంచెంచెల వారీగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలని అంచెంచెల వారీగా అమలు చేసుకుంటూ.
విధంగా మన మాజీ ఎమ్మెల్యే నిన్న మాట్లాడిన తీరు ఎట్లుందంటే, మీరందరూ పేపర్లో చదివే ఉంటారు.
అసలు ఆయన గెలిచింది కాంగ్రెస్ ఓటుతోటి పోయినసారి. ఆయన కాంగ్రెస్ ఆయన కాంగ్రెస్ విమర్శించే అర్హతే లేదు వెంకటేరయ్య గారికి.
ఇవన్నీ వాళ్ళు పది సంవత్సరాల నాడు పది సంవత్సరాలకి కూడా చేయలేని వాళ్ళు ఇవాళ మన విమర్శించడం అంటే చాలా విరుద్ధంగా ఉంది. కారణం ఏంటంటే వాళ్ళు లక్ష రూపాయలు మన మనకి మన రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. కానీ కేసీఆర్ గారు అన్నది లక్ష రూపాయలు, లక్ష రూపాయలకే మూడు విడతలా కూడా సగం మంది వదిలిపెట్టారు. అయిన వాళ్ళకైనా కాని వాళ్ళకి కాలేదు. మరి అలాంటి విషయంలో ఇవాళ వాళ్ళు ఏంటంటే మన ఎమ్మెల్యే గారిని విమర్శించడం, మన మంత్రి గారిని విమర్శించడం ఇది మంచి పద్ధతి కాదు.